హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను విజయ, Gunni Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను అందరూ ఇష్టపడే, పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉన్నది నూక బంగాళదుంపతో చేసిన రెసిపీ చెప్తాను. చాలా వేగం అయిపోతుంది ఇది, చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పార్టీలోకి, పిల్లల బర్త్డేకి, పిల్లల బాక్స్లోకి పెట్టడానికి చాలా బాగుంటుంది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ముందుగా నీళ్ళు తీసుకోవాలి బౌల్లోని. అందులోని ఒక గ్రేటర్ తీసుకొని ఇది బంగాళదుంప తీసుకొని ముందు కోరి పెట్టుకోవాలి. ఈ నీళ్ళలోనే కోరాలండి, ఎందుకంటే నల్లగా అయిపోతుంది. కోరిన తర్వాత 2-3 మాటలు దీన్ని వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా కోరేసి పెట్టుకోవాలి. ఇలా కోరి పెట్టుకున్నాను. 2-3 మాటలు కడుక్కోవాలి, ఎందుకంటే ఇందులో స్టార్చ్ ఉంటుంది, ఆ స్టార్చ్ అంతా పోతుంది. అలాగే ఒక కప్పు నూక తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ రెండు ఐటెంలతోని ఎంతో మంచి స్నాక్స్ తయారవుతుంది. రండి, ఎలా చేస్తారో చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులోని ఒక చెంచా నూనె వేసుకుంటాను, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోని ఒక హాఫ్ స్పూను ఆవాలు, అలాగే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఆవాలు చిటపట్లాడాలి సరే. ఇప్పుడు అందులోని ఒక పచ్చిమిరపకాయ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలాగే అందులోని ఒక స్పూను నువ్వుల పప్పు, తెల్ల నువ్వుల పప్పు అండి ఇది వేసుకోవాలి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఇది మన పిజ్జాతో వాటితో ఇస్తారు, అది ఉంచుకోవాలి. లేదా ఎండుమిరపకాయలు ఉంటే మిక్సీలో కొంచెం కొట్టుకోవాలి. ఇవి వేసుకోవాలండి, కొంచెం వేయించాలి. ఇప్పుడు అందులోని 2 కప్పులు నీళ్ళు పోసేయాలి. 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. పోసి ఇది కొంచెం కలపాలి. కలిపాక ఇందులో కొంచెం ఉప్పు వేయాలి. తగినంత ఉప్పు వేయాలండి, కొంచెం వేయాలి, మరీ ఎక్కువ కాదు. ఇగో ఇంత ఉప్పు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఒక ఉడుకు రావాలండి. నీళ్ళల్లో ఉడుకు వచ్చేసింది. ఇప్పుడు దుంపలు ఏదైతే నేను మ్యాష్ చేసి పెట్టుకున్నానో ఆ దుంపలు వేసేయాలి. ఒకే దుంప అండి, ఇది పెద్ద దుంప. చిన్న చిన్నవైతే 2 వేసుకోవచ్చు, పెద్దదైతే ఒకటి చాలు. ఒక కప్పు నూకకి ఒక దుంప సరిపోతుంది. ఇప్పుడు వేసుకొని కొంచెం ఉడకనీయాలి. అలాగే చిన్న చిన్నదిగా ఉన్నాయి దుంపలు కాబట్టి వేగరం అయిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు దీనికి. ఒక ఉడుకు రావాలి.
చూసారా, నీళ్ళలో ఉడకొచ్చేసింది. ఇప్పుడు ఒక కప్పు నూక వేసుకోవాలి. నూక వేసుకొని కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టాలి కొంచెం, మరి హైలో పెట్టకూడదు. హైలో పెడితే వేగంగా దగ్గర అయిపోతుంది. సిమ్లో పెట్టి అలా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర అయిపోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా దగ్గర చేసేసుకోవాలి. చూసారా ఎంత దగ్గర అయిపోయిందో, ఇది అలా కలిసిపోతుంది. ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇదిగోటండి, ఇలా ప్లేట్లో తీసుకొని ఇది చల్లార పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. మరీ చల్లగా చేసేయకూడదు, కొంచెం వెచ్చవెచ్చగా ఉంటే చాలు. ఇదిగోటండి, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేతిలో కొంచెం నూనె రాసుకొని చేతికి ఇది ఇలా నొక్కాలి. రౌండ్ కావాలంటే రౌండ్, పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, మీ ఇష్టం, మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టుకోవాలి. మరీ చల్లగా అవ్వకూడదు, కొంచెం వెచ్చగా ఉండాలి, అప్పుడే ఇది బాగా వస్తుంది. మరీ చల్లగా అయిపోతే కూడా ఇది బాగా రాదు. కొంచెం నొక్కాలి. నొక్కి ఇదిగో ఈ షేప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొన్ని ఈ షేప్లో చేసుకున్నాను, కొన్ని రౌండ్ షేప్లో చేసుకున్నాను, చిన్న చిన్న బాల్ లాగా. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి. కావాలంటే అయిపోయిన తర్వాత దీనికి ఒక పుల్లగొచ్చి పిల్లలకి ఇవ్వచ్చు. రండి, ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. చూడండి, స్టవ్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను, నూనె వేసాను. నూనె ఇప్పుడు మరిగింది. మరీ ఎక్కువ మరగకూడదు, కొంచెం లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇది వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టం అవుతుంది, పెద్దవాళ్ళకి ఇష్టం అవుతుంది. ఇది సాయంత్రం స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పార్టీ అయినప్పుడు, పిల్లల బర్త్డేలకి, ఎక్కడైనా పిక్నిక్లకి వెళ్ళినప్పుడు ఇలాంటివి చేసుకొని తీసుకెళ్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇగోటండి, అయ్యే చూసారా ఎంత బాగా అయిపోయాయో. బ్రౌన్ కలర్లో వచ్చేసాయి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. క్రిస్పీగా ఉంటాయి ఇవి. దీంట్లో మైదా అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, కార్న్ఫ్లోర్ అక్కర్లేదు. ఇది ఎలాగే బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. నూనె కూడా ఎక్కువ పీల్చవు ఇవి. చూడండి, ఇదిగో ఇలా చేసుకోవాలి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్లో వస్తాయి. చూడండి, మళ్ళీ నేను ఇంకో తక్కిన కూడా వేస్తున్నాను. అలాగే దాంట్లోని ఈ చిన్న రౌండ్ చేసుకున్నాను కదా, ఈ బాల్స్ కూడా వేసేస్తున్నాను. ఇవి చాలా బాగుంటాయి, చిన్న చిన్నవి. ఇదిగో ఇలా వేసేసుకోవాలి. వేయగానే మాత్రం దాన్ని కదపకూడదు, ఒక 2 సెకండ్స్ అయిన తర్వాతే కదపాలి. చూసారా, ఇవి కూడా వేగిపోయి ఎంత బాగున్నాయో, మంచి కలర్ వచ్చింది. ఈ కలరే రావాలి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
అలాగే ఈ బాల్స్ కూడా వేగిపోయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయి, మీద నుంచి లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. ఇదిగోటండి రెడీ అయిపోయి ఎంత చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. చూడండి ఈ కలర్ రావాలి. ఇది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా, కరకరలాడుతూ ఉన్నాయి ఇవి. ఇదిగో చూడండి, లోపల ఎంతో సాఫ్ట్గా ఉంటాయి, బయట క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వేగంగా అయిపోతాయి ఇవి, 15 నుంచి 20 నిమిషాల్లోగా అయిపోతాయి ఇవి. మరి మీరు చేసుకోండి, అందరికీ పెట్టండి. అలాగే ఇవి కూడా చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయాయండి. పిల్లలు చాలా ఇష్టపడతారు ఇవి. మరి ఇవన్నీ మీరు కూడా చేసుకోండి, అందరికీ పెట్టండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.